అమెరికాలో ఆర్థిక మాన్యం పరిస్థితులు కనిపిస్తుండటంతో దిగ్గజ కంపెనీలన్నీ ఖర్చులు తగ్గింపుపై దృష్టి పెట్టాయి భారీ స్థాయిలో ఉద్యోగులను తొలగిస్తున్నాయి ఇప్పటికే గూగుల్ టెస్లా వాల్మార్ట్ వంటి మల్టీనేషనల్ కంపెనీలు ఉద్యోగుల్ని తొలగించాయి దీంతో తమకు స్వదేశం వెళ్లడం తప్ప వేరే మార్గం లేదని భావిస్తున్న హెచ్ వీసా టెక్కీలకు అమెరికా పౌరసత్వ ఇమ్మిగ్రేషన్ సేవల సంస్థ గుడ్ న్యూస్ చెప్పింది అలాంటి వారికి అందుబాటులో ఉన్న ప్రత్యామ్నాయాలు ఏమిటో తెలియచేస్తూ మార్గదర్శకాలు జారీ చేసింది వాటిని ఉపయోగించుకోవటం ద్వారా అరవై రోజులు గ్రేస్ పీరియడ్ తర్వాత కూడా వారు అమెరికాలో ఉండేందుకు అవకాశం లభించనుంది లేఫ్ ఎదుర్కొంటున్న వీసా వీసాదారులు నాన్ ఇమ్మిగ్రేషన్ స్టేటస్ మార్పు కోసం దరఖాస్తును ఫైనల్ చేసుకోవచ్చు లేదా స్టేటస్ లో మార్పు కోరుతూ దరఖాస్తు చేసుకోవచ్చు బలవంతపు పరిస్థితుల ఉపాధి పొందవచ్చు కోల్పోయిన వారికి ఉన్న అవకాశాలు అరవై రోజుల పీరియడ్ లోగా ఈ చర్యల్లో ఏదైనా ఒకదాన్ని ఎంపిక చేసుకోవాలి తద్వారా హెచ్ఎన్ బి నాన్ ఇమ్మిగ్రెంట్ స్టేటస్ కోల్పోయినప్పటికీ అధికారికంగా అమెరికాలో మరికొంత కాలం ఉండే అవకాశం పొందుతారు అలాగే అర్హత గల హెచ్ వన్ బి నాన్ ఇమిగ్రెంట్లు కొత్త హెచ్ వన్ పిటిషన్ దాఖలు చేసిన వెంటనే వేరే కంపెనీలో పనిచేయవచ్చు అలాగే నూట ఎనభై రోజుల స్టేటస్ పెండింగ్ గడువు తర్వాత వారి స్టేటస్ అప్లికేషన్ ను కొత్త కంపెనీ ఉద్యోగ ఆఫర్ కింద సర్దుబాటు చేసుకోవచ్చు అలాగే ప్రస్తుత స్టేటస్ ను డిపెండెంట్ లేదా స్టూడెంట్ లేదా విజిటర్ స్టేటస్ కిందకు కూడా మార్చుకోవచ్చు దీనివల్ల దరఖాస్తుపై నిర్ణయం వెలువడే వరకు చట్ట విరుద్ధంగా దేశంలో ఉన్నట్లుగా పరిగణించడాన్ని ఆపొచ్చు ఇక సెల్ఫ్ పిటిషన్డ్ ఇమ్మిగ్రెంట్ వీసా పిటిషన్లు వేసే అర్హత ఉన్న ఉద్యోగులు స్టేటస్ అప్లికేషన్ సర్దుబాటుతో పాటే ఈ పిటిషన్ని కూడా ఏకకాలంలో ఫైల్ చేయవచ్చు దీనివల్ల అలాంటి ఉద్యోగులు అమెరికాలో ఉండేందుకు ఏడాది పాటు ఈఏడి పొందేందుకు వీలవుతుంది